నిర్గమకాండము పదహారు పదహారో అధ్యాయము రెండు మూడు ఆ విధంగా కొన్ని వచనాలు మనం చదువుకుంటా వద్దాము. నిర్గమకాండము పదహారు రెండు మూడు. ఆ అరణ్యంలో ఇశ్రాయేలీల సమాజం అంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలీలు మేము మాంసం వండుకొని కుండల యొద్ద కూర్చుని తృప్తిగా ఆహారం తినినప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి? ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపు ఆకలి చేత చంపుటకు ఈ అరణ్య అరణ్యంలోకి మమ్మను అక్కడి నుండి తోడుకొని వచ్చిత్రని వారితోనగా. ఈ యొక్క అధ్యాయంలో మనము గమనిస్తా వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వారు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడు అక్కడ అక్కడ నుంచి వాళ్ళు అక్కడ ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు చేసి వారిని అక్కడ నుంచి బయటకు తీసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ అరణ్యములో అరణ్య మార్గంలో వెళ్తా వచ్చినప్పుడు వాళ్ళకు కొన్ని ఏం దేవుడు చేసినటువంటి మేలు, లేకుంటే దేవుడు అంత ముందు ఎంత గొప్ప కార్యాలు, ఎర్ర సముద్రం చీల్చడం కానీ, లేకుంటే అక్కడ ఫరో అక్కడ దగ్గర అక్కడ చేసినటువంటి అద్భుత కార్యాలు కానీ అవన్నీ మర్చిపోయి ఇక్కడ వీళ్ళు ఏం చేసుకుంటున్నారంటే మరలా ఆ యొక్క పాత జీవితాన్ని గుర్తు చేసుకుంటా వస్తున్నారు. గుర్తు చేసుకొని ఏం చేస్తున్నారంటే సనుగుతా వస్తున్నారు. ఈరోజు ఈ సనడ సనగడం గురించి మనము చూద్దా వద్దాము. వీళ్ళు చేసినటువంటి సనుగుడు ఏ విధంగా ఉందో, ఆ సనుగుడు దేని గురించి అంట ఇక్కడ మనకు రాయబడింది. మేము మాంసం వండుకొని కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారం తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి? ఈ సర్వ సమాజం ఆకలి చేతి చంపుటకు ఈ అరణ్యం లేక మమ్మ అక్కడ తోడుకొని వచ్చిత్రని వారితో అనగా, మోషే అహరోనుల మీద వాళ్ళు ఇక్కడ సనిగినారు అని ఈ విధంగా మాంసం గురించి ఆ యొక్క కుండల దగ్గర కూర్చొని మేము ఎంత సంతోషంగా ఉంటా వస్తున్నాము, అక్కడే చనిపోయి ఉంటే బాగుండేది, అనవసరంగా బయటకు వచ్చాము మేము అక్కడి నుంచి అని వాళ్ళు ఎంత ఆ అంటే దేవుని ఎరగనటువంటి వారు కూడా అంత ఘోరంగా మాట్లాడరేమో, అటువంటి విధంగా దేవుణ్ణి ఎంత ఘనపరచకుండా వాళ్ళు అటువంటి మాటలు, ఎంతో హీనమైనటువంటి మాటలు మాట్లాడుతూ వస్తున్నారు. అటువంటి సనుగుడు విని దేవుడు ఎంతగానో, అంటే దేవుడు నిజంగా అటువంటి సనుగుడు, ఈ సనుగుడు అనేటువంటి దాని గురించి దేవుడు ఎంత కోపం కోపిస్తాడో మనకు ఇక్కడ రాయబడింది. ఇంకా ముందు వచనాలు వేరే అధ్యాయంలో వేరే ఆ పుస్తకంలో కూడా రాయబడతా వచ్చింది. ఈ యొక్క సనుగుడు అనేది దేవుని యొక్క సనుగుడు ఎవరైతే సనుగుతా వస్తారో దేవుని యొక్క ఉగ్రతకు, దేవుని యొక్క కోపానికి వాళ్ళు లోనైతారు అని రాయబడతా వచ్చింది. తర్వాత ఇక్కడ పదకొండవ వచనం చూసినప్పుడు అప్పుడు అదే అధ్యాయంలో అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలు సనుగులను వింటిని, నీవు సాయంకాలంలో మీరు మాంసం తిందురు, ఉదయం ఆహారం చేత తృప్తి పొందురు, అప్పుడు మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురని వారితో చెప్పుమనెను.
దేవుడు చూసారా ఇక్కడ వాళ్ళు అడిగినప్పుడు ఇంకా సరే వాళ్ళకి అక్కడ చాలా రోజులు అక్కడ వాళ్ళు తిను అట్లా ఉండొచ్చు, అలవాటు పడ్డానికి మేబీ సమయం పట్టింది ఇలా అనుకొని వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడు ఎంతో కనికరం కలిగిన బట్టి వాడు కాబట్టి వాళ్ళు అడిగినట్టే వాళ్ళు చేస్తా వచ్చినాడు. అదే విషయం మనము ఇక్కడ సంఖ్యాకాండంలో కూడా చూస్తా వద్దాము. అక్కడ వాళ్ళు ఏం సనుగుతా వచ్చారో అదే మళ్ళీ వాళ్ళు అదే రిపీట్ చేస్తా వచ్చారు. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం, సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం చూద్దాం. ఒకటో వచనం చూద్దాము. జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపం రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెంలో ఒక కొనను దహింపసాగెను. ఆ విధంగా సనిగినప్పుడు చూసారా ఇక్కడ దేవుడు దేవుని యొక్క కోపము దానిని వినినప్పుడు ఆయన కోపం రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెంలో ఒక కొనను దహింపసాగెను. నాలుగో వచనం కూడా చదువుకుందాం. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇస్రాయేల్ మళ్ళా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలు, కీరదోసలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు జ్ఞాపకం వచ్చుచున్నవి. మా ప్రాణం ఇప్పుడు సొమ్మ ఇప్పుడు మా ప్రాణం సొమ్మసిల్లెను. ఇక్కడ చూడండి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలు, కీరకాయలు అంట. ఇక్కడ వాళ్ళు ఏమైనా కొంటున్నారా అండి? ఇక్కడ లేదు. ఇక్కడ దేవుడే వాళ్ళకి అన్ని అందిస్తా వస్తున్నాడు. దేవుడు పగలు మేఘ స్తంభంగా, అగ్ని అగ్నిస్తంభంగా రాత్రి దేవుడు వాళ్ళకి సర్వము కూడా ప్రొవైడ్ చేస్తా వస్తున్నారు. కానీ అవన్నీ కూడా మర్చిపోయి వీళ్ళు ఏమంటున్నారంటే మళ్ళీ ఐగుప్తులో ఉన్న దాని గురించే సనుగుతా వస్తున్నారు. ఐగుప్తులో ఇవి తిన్నాము, ఐగుప్తులో ఇది చేశాము, ఐగుప్తులో ఈ విధంగా ఉన్నాము, అక్కడే బాగుంది మాకు అన్ని. మరి వాళ్ళే కదా మొరపెడతా వచ్చారు, మమ్మల్ని ఆ యొక్క బానిసత్వం నుంచి విడిపించు దేవా. బాని ఎన్ని సంవత్సరాల నుంచి ఆ బానిసత్వంలో మూలుగుతా ఉన్నారనింది. మూలుగు అనేది అసలు ఇంకా ఏమంటారు, ఇంకా నో ఆ యొక్క బాధకు బియాండ్ that, దాన్ని మించినప్పుడు వచ్చేది మూలుగు. ఇంకా వాళ్ళు ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా మూలుగుతా వచ్చినప్పుడు దేవుడు మోషే అహరోనులను పంపించి ఆ విధంగా వాళ్ళ నుంచి బయట తీసుకొని వస్తే ఆ యొక్క ఎర్ర సముద్రం ఎర్ర సముద్రం చీలింపజేసి ఆ విధంగా వారిని తీసుకొని వచ్చి ఐగుప్తులందరినీ కూడా నశింపజేస్తా వచ్చినప్పుడు వాళ్ళు స్తుతిస్తా వచ్చారు. కానీ ఆ స్తుతిని వాళ్ళ యొక్క వారి జీవితంలో వాళ్ళు మర్చిపోయారు. స్తుతించింది అవంతా కూడా మర్చిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ టెంపరీ జస్ట్ ఆ టయానికి వాళ్ళు స్తుతించారు, కానీ తర్వాత వాళ్ళన్నీ మర్చిపోయి ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఫిజికల్ నీడ్స్ దాని గురించి సనుగుతా వస్తున్నారు. దేవుడు వాళ్ళకి అన్ని ఇచ్చాడు, వాళ్ళ బిడ్డల్ని అందరినీ కూడా బయటకు తీసుకొని వచ్చి ఎంతగా విడుదల కలగ చేస్తే ఆ యొక్క బానిసత్వం నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంత సిల్లీ థింగ్స్ కోసము వాళ్ళు గొనుగుతా సనుగుతా వస్తున్నారు. ఇది దేవునికి ఎంతగానో కోపము ఆగ్రహాన్ని తెచ్చించేటిదిగా ఉంటా వచ్చింది. అప్పుడు ఇంకా నెక్స్ట్ అదే చాప్టర్ లో మనం చూస్తా వచ్చినప్పుడు ఇరవై వచనం చదువుకుంటా వద్దాము. ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసికారంధ్రంలో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దానిని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యం చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితిమనుకొంటిరి. దేవుడు చూ దేవుడు కూడా ఎంతో బాధపడతా వచ్చింటాడు. ఎందుకంటే అంత గొప్పగా వాళ్ళని విడుదల కలగచేస్తా వచ్చినప్పుడు వాళ్ళు దేవుని నిర్లక్ష్యం చేశారంట. మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యం చేశారు అని ఇక్కడ రాయబడతా వచ్చింది. దేవుని నిర్ అంటే మాంసం ఇవన్నీ తినడం తప్పు కాదు, కానీ వాళ్ళు ఏం చేశారంటే యెహోవాను నిర్లక్ష్యం చేసి దాని దాని వైపు వాళ్ళు దృష్టించుతా దాని గురించి వాళ్ళు సనుగుతా వచ్చారు. దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారని ఇక్కడ రాయబడతా వచ్చింది. అంత నిర్లక్ష్యం చేసి దానికి వాళ్ళు ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చి దానికోసం ఏడుస్తున్నారంట. ఏడ్చి మోషేకి అహరోనుకు ఎంతగానో సనుగుతా వారి దగ్గర ఇంకా ఎందుకు తెచ్చావు మమ్మల్ని అని అంత ఘోరంగా వాళ్ళు మాట్లాడుతూ వచ్చినప్పుడు దేవుని ఉగ్రతకు వాళ్ళు లోనైతా వచ్చినారు. అప్పుడు ఏమైందో మనం ఇక్కడ చూస్తే ముప్పై నాలుగో వచనం అదే అధ్యాయము, మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ ముప్పై మూడు సారీ ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అని పేరు పెట్టబడెను. ఇక్కడ ఫుట్ నోట్ లో కిబ్రోతు హత్తావా అంటే దురాశ అని ఉంది. అంటే ఈ యొక్క సనుగుడు దేని వల్ల వచ్చింది వాళ్ళకి? ఈ యొక్క దురాశ, ఆశించడం. అంటే ఒకటి మనకు అవసరం తగ్గట్లు మన నీడ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోవడం తప్పు కాదు, తినడము తప్పు కాదు, ఇవన్నీ తప్పు కాదు. కానీ వీళ్ళు దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టి దురాశతో ఇవన్నీ కూడా అడుగుతా వచ్చారు. అది దేవుడు ఒప్పుకోలేదు, దాన్ని దేవుడు సహించలేదు. ఇక్కడ ఏముందండి ముప్పై నాలుగో వచనం, మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టారు. అంటే వారు మాత్రమే చనిపోయారు, అందరూ చనిపోలేదు. కానీ ఆ యొక్క అపేక్ష, ఆ యొక్క దురాశ ఎవరైతే కనపరిచి శోధిస్తా సనుగుతా గొనుకుతా ఉన్నారో వారు మాత్రమే చనిపోతా వచ్చారు. అటువంటి వారిని అక్కడ వారు పాతి పెడతా వచ్చారు. అటువంటి దురాశ కలిగినటువంటి వారిని దేవుడు హతం చేస్తా వచ్చాడు, వారి మధ్యలోంచి వారిని తీసేస్తా వచ్చాడు. మనం కూడా మన యొక్క జీవితంలో ఎన్నోసార్లు చాలా విషయాల్లో సనుగుతా గొనుగుతా వస్తాం. అంటే అవి చిన్న విషయాలు కావచ్చు, లేకుంటే కుటుంబంలో మనం వెళ్ళేటువంటి పరిస్థితులు కావచ్చు, లేకుంటే అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఇంకా ఆర్థిక పరిస్థితులు, ఇంకా ఏవైనా సరే ఒక్కొక్క ఒక్కొక్క కుటుంబము ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వెళ్తా ఉంటారు. సో వీటన్నిటిలో మన యొక్క వైఖరి ఎలా ఉంది? మనం సనుగుతా గొనుగుతా వస్తున్నామా, లేకుంటే దేవుడి పైన భారం వేసి దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకుండా, దేవుని అలక్ష్యం చేయకుండా, దేవుని వైపు చూస్తూ సనుగుడు గొనుగుడు మాని మనము ఆ విధంగా ముందుకెళ్తా వస్తున్నామా? ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే సనుగుతా గొనుగుతా వచ్చి దేవుని నిర్లక్ష్యం చేస్తా వచ్చినప్పుడు వారికి ఉన్నటువంటి ఆ యొక్క దురాశను బట్టి దేవుడు వారిని నిర్మూలం చేస్తా వచ్చాడు. కాబట్టి మనం అటువంటి వారంగా ఉండకూడదు. దేవుని ఏమాత్రం కూడా మనం నిర్లక్ష్యం చేసేటువంటి వారంగా ఉండి ఇతర ఫిజికల్ థింగ్స్ పైన, ఆ యొక్క భౌతిక సంబంధమైనటువంటి వాటిపైన మన మనసు పెట్టుకోకూడదు. దాని విషయమే మనము సనగకూడదు అని దేవుడు మనకు హెచ్చరిస్తా వస్తున్నాడు. ఇంకా మోషే, అహరోను మిర్యాము కూడా మోషే విషయమే సనుగుతా వచ్చినారు మోషే మీద కదా. అప్పుడు మళ్ళీ మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు సనుగుతా వచ్చినారు కింద. అహరోను అప్పుడు దూడను చేసి ఆ విధంగా ఇదంతా కూడా పాపానికి కారణమైతా వచ్చింది. వాళ్ళు ఎప్పుడైతే సనుగుతా వచ్చినారో అది ఏమాత్రం కూడా వారికి మేలుకరంగా లేదు, కానీ అది దేవుని ఉగ్రతకు కారణమైంది. అంతేకాకుండా వాళ్ళు ఎంతో నష్టాన్ని చూస్తా వచ్చినారు. అహరోను మిర్యాము ఆ విధంగా విరోధంగా మాట్లాడినప్పుడు, ఆ విధంగా సనిగినప్పుడు ఏమైందో మనకు తెలుసు. కుష్టు వచ్చి ఆ విధంగా మిర్యాము ఇక్కడ నుంచి వెళ్ళిపోతా వచ్చింది. తర్వాత మోషేనే దాని గురించి ప్రార్థన చేస్తా వచ్చినాడు. అప్పుడు దేవుడు ఏం చెప్తారంటే, మోషే ఎంతో సాత్వికుడు, నా ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి వాడు, అటువంటి నా సేవకుని మీద మీరు సనుగుతారా అని చెప్పినటువంటి వారుగా ఉన్నారు. మనం కూడా మన సహోదర సహోదరుల పట్ల సంఘంలో లేకుంటే ఇక్కడ ఇంటిలో మనం మన ఎవరమైనా ఎవరి మీదైనా సరే మనము సనిగేటువంటి వారంగా ఉండకూడదు. వారు ఎలాంటి వారైనా సరే, వారు ఎలా ఉన్నా సరే కూడా మనం ఎప్పుడు కూడా సహోదరుల మీద సహోదరుల మీద సనిగేటువంటి వారంగా, ఒకవేళ భార్యలైతే భర్తల మీద, భర్తలైతే భార్యల మీద, ఆ విధంగా మనం సనగకుండా ఉండాలని దేవుడు మనకు హెచ్చరిస్తున్నాడు. కొత్త నిబంధనలు కూడా పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకేలు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి మీద సనుగుతా వస్తారు. ఏంటి ఈయన మనుష్య కుమారుడు, ఈయన వచ్చే కాబో మెస్సయ్యనా అని వాళ్ళు సనుగుతా వచ్చినారు. ఆయన చేసినటువంటి కార్యముల గురించి, లేకుంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు వెనకలే ఉండి అన్ని సనుగుతా వచ్చారు. ఇంకా పౌలు కూడా దీని గురించి రాస్తా వచ్చాడు. దాని గురించి చదువుతా వద్దాము. మొదటి కొరింథీ పదో అధ్యాయము పదో అధ్యాయంలో తొమ్మిది నుంచి పదకొండు ఈ వచనాల్లో ఉంటుంది.
మనము ప్రభువును శోధింపకయుందుము. వారిలో కొందరు శోధించి సర్పము వలన సర్పముల వలన నశించిరి. మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఇక్కడ మళ్ళీ పదమూడవ వచనం చివరి భాగంలో ఉంటుంది. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగచేయును. ఇక్కడ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే ఆ సనిగి సంహారకుని చేత నశించారు అని పౌలు కూడా కొరింథీయులకు ఆ యొక్క సంఘంలో జరిగినటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి వాటిని చూసి అక్కడ వాళ్ళకి హెచ్చరి హెచ్చరిస్తా వస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు రాయబడతా వచ్చాయంటే మనకు బుద్ధి కలగడానికి. బుద్ధి బుద్ధి ఉంటేనే కదా మనం ఇవన్నీ చేయకుండా ఉంటాము. ఆ బుద్ధి అనేది చాలా అవసరం మనకు. ఆ బుద్ధి లేకపోతే మనం ఏం చేస్తామంటే బుద్ధి తక్కువ పనులు చేస్తా ఉంటాం. అటువంటి బుద్ధి కలగాలి అంటే ఈ యొక్క దృష్టాంతములుగా దేవుడు మనకు రాయించిన వాక్యంలో రాయించినటువంటి వాటన్నిటిని కూడా మనము పాటించే పాటించినప్పుడు ఏమవుతుందంటే మనకు హృదయం మారి, మనసు మారి, అటువంటి బుద్ధి మనకు కలుగుతా వస్తుంది. మనం గుర్తుకోవాలి. దేవుడు అవన్నీ రాయి రాసించలేదు, కానీ వారు చేసినవి మనం చేయకుండా ఉండాలి. వారు ఏ విధంగా అయితే సనిగారో, దేనికోసం మూర్ఖంగా దురాశతో వాళ్ళు ఆ విధంగా సనుగుతా వచ్చారో, అటువంటి సనుగుడు జీవితాలు మనం కలిగి ఉండకూడదని, మనకు ఆ బుద్ధి కలిగి ఉండాలని మనకు దేవుడి విధంగా రాస్తా వస్తున్నాడు. మనకు ఏదైనా ఒక శోధన వచ్చినప్పుడు దేవుడు మనకు సహింపగలిగిన దానికంటే కూడా ఎక్కువ ఎప్పుడు కూడా అయ్యాడు. మనకు ఒక శోధన వచ్చినప్పుడు దాని గురించి మనం ఎప్పుడు కూడా సనిగేటువంటి వారంగా ఉండకూడదు. ఎందుకంటే మనం సరిగినప్పుడు అది మనలో ఉన్నటువంటి లోపం, అంటే విశ్వాసంలో మనం లో లోపం కలిగి ఉన్నామని అర్థము. మనకు శోధన వచ్చినప్పుడు సనిగినప్పుడు దాని అర్థం ఏంటంటే విశ్వాసంలో లోపం కలిగి ఉన్నాము అని. అంతేకాకుండా ఆ యొక్క శోధనను జయి జయించలేము, కానీ దానిలో పడిపోయేటువంటి వారంగా, అంతేకాకుండా అపవాదికి చోటించేటువంటి వారంగా, సమాధానాన్ని కూడా మన హృదయంలో నుంచి తీసివేసుకునేటువంటి వారంగా ఉంటాము. మనం శోధనకు గురైనప్పుడు మనము సనుగుకోకుండా మన హృదయంలో ఆ యొక్క సమాధానాన్ని ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. ఇతరుల పట్ల కాపాడుకోవాలి. మన వ్యక్తిగత జీవితంలో మనకు దేవునికి ఉన్నటువంటి ఆ యొక్క సంబంధాన్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకుండా అటువంటి సనుగులకు గొనుగులకు మనం దూరంగా ఉండాలి. కీర్తనలో కూడా దాని గురించి రాయబడతా వస్తుంది కదా, అది కూడా చదువుకుందాము. కీర్తనలు నూట ఆరో అధ్యాయము.
నూట ఆరు ఇరవై నాలుగు ఇరవై ఏడు వరకు అక్కడ దాని గురించి రాయబడతా వస్తది. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి. యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారంలో సనుగుకొనిరి. అప్పుడు అరణ్యంలో వారిని కూలచేయుటకును, అన్యజనుల్లో వారి సంతానమును కూల్చుటకును, దేశంలో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను. ఉమ్, ఇక్కడ ఎంత చక్కగా ఉంది. వారు తమ గుడారములో సనుగుకొనిరి. ఆ సనుక్కొండను బట్టి దేవుడు ఏం చేశారంటే ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను. ఇది ఒక ఎంత నా దాని గురించే ఇక్కడ రాయబడతా వచ్చింది కీర్తనలో. రమ్యమైన దేశం నిరాకరించారు. అసలు మన ఉద్దేశం, మనము దేవుళ్ళకి మన యొక్క గమ్యం ఏంటి అనేది వా- ఆ యొక్క వాళ్ళు మర్చిపోతా వచ్చారు. ఆ యొక్క వాగ్దాన దేశంకు వెళ్ళకుండా వారు సనుగున్నటువంటి సనుగులు అవన్నీ కూడా కారణమైతా వచ్చాయి. ఇవన్నీ కూడా అంటే కొన్ని చాలా సింపుల్ గా మనకు కనిపిస్తాయి, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మన డైలీ కుటుంబ జీవితంలో ఏంటంటే మనము వెళ్ళేటువంటి పరిస్థితిలో చాలా సార్లు మన పిల్లల విషయం కానీ, లేకుంటే మనము వెళ్ళే మన లైఫ్ పార్ట్నర్స్ విషయంలో కానీ, మనం తీసుకునేటువంటి డెసిషన్, మన ఎవరైనా సరే కుటుంబంలో మనం ఏదైనా ఒక తిరస్కారము లేకుంటే ఏదైనా కోపం వచ్చే పరిస్థితులు వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే మనం విధంగా సనుక్కుంటా వస్తాము. అది ఏం చేస్తదంటే అది మన హృదయంలో అలానే ఉండిపోతది. మనం అప్పటికప్పుడు రియలైజ్ అయ్యి అలా జ- మనం అమ్మో చేయకూడదు అది, మనం అది అలా అలా రియలైజ్ అవ్వకపోతే ఏమవుతుందంటే అది ఇంకా మనం సనుక్కుంటానే ఉంటాం. ఆ సనుక్కున్నప్పుడు మనం గమని గమనిస్తే మనం మన మనలో ఆ యొక్క సమాధానం అనేది ఉండదు అసలు. మనం ఆ యొక్క పరిస్థితిని బట్టి మనం ఎప్పుడైతే హృదయంలో సనుక్కుంటా వస్తామో అది కంప్లీట్ గా మన హృదయంలోంచి సమాధానం తీసేస్తది. అలాంటప్పుడు మనము వాక్యం చ వాక్యము చదువుకుందామని మనం ఒకవేళ బైబిల్ ఓపెన్ చేసినప్పటికీ అదే మనల్ని గుచ్చుతా ఉంటది కదా. అప్పుడు ఏం చేయాలి మనం? తప్పకుండా దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. దాన్ని మన హృదయంలోంచి తీసేసుకోవాలి. తీసేసుకున్నప్పుడు దేవుళ్ళు మరలా దేవునితో మనం మరలా సమాధాన పడేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి మనం ఏదైనా సరే ప్రార్థించేటప్పుడు, సహవాసంగా మనం కలిసి చేరినప్పుడు ఇవన్నీ కూడా ఇలాంటి సులభంగా మనల్ని చిక్కుల పెట్టి సులభంగా మనల్ని దేవునికి దూరం చేసేటువంటి వారి నుంచి వాటి నుంచి మనల్ని మనము కడుక్కునేటువంటి వారంగా, వాటికి దూరంగా వెళ్ళిపోయేటువంటి వారంగా ఉండాలి. చాలా చిన్న విషయాలు కనిపిస్తాయి కానీ అవి లాంగ్ రన్ లో చాలా ఎఫెక్ట్ చేసేటువంటి వారు ఉంటాయి. కాబట్టి మనం ఇలాంటి సనుగుడు గొనుగుడు మన యొక్క జీవితాల్లో లేకుండా మనం చూసుకుంటా వద్దాము. అంతేకాకుండా ప- పేతురు కూడా రాస్తా వచ్చాడు దీని గురించి. మొదటి పేతురు నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుంటా వద్దాము.
ఎనిమిది తొమ్మిది. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి, సనుగు కొనకుండా ఒకనికి ఒకరు ఆతిథ్యం చేయుడి. ప్రేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సనుగుడు అనేది ఉండదు. ప్రేమ ఉన్న చోట ఆ ప్రేమకి ఏమిటంటే ఓర్పు ఉంటది. అది తెలుసు కదా మనకు కొరింథీ అధ్యాయంలో ప్రేమ అనేక పాపములు కప్పును, ప్రేమ సహించును అని చాలా అవన్నీ కూడా రాయబడతా వస్తాయి దాంట్లో. అవన్నీ గమనించినప్పుడు నిజంగా ప్రేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనలో ఇవన్నీ కూడా మనం మనం వీటికి దూరంగా ఉంటాము. ప్రేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనలో ఓర్పు వస్తది, క్షమించే క్షమి క్షమించేటువంటి వారంగా ఉంటాము. అటువంటి క్షమించినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క సనుగుడు అనేది మనలో ఉండదు. కొన్నిసార్లు ఇది అంటే చెప్పినంత ఈజీ కాదు, కానీ మనం వెళ్ళేటువంటి పరిస్థితుల్లో అనేక సార్లు ఏమవుతుందంటే ఆ యొక్క ఓర్పు అనేది, ఓర్పును కాపాడుకోవడం చాలా కష్టం అని అనిపిస్తా ఉంటది. ఓర్పుగా ఉండడము, లేకుంటే ఇతరులు మన మనల్ని బాధించినప్పుడు ఎన్నోసార్లు అది కష్టమే. కానీ దేవుడు దేవుని సహాయం తీసుకొని మనం ముందుకెళ్ళినప్పుడు అది మనకు ఎంతో సహాయకరంగా ఉంటది. మనుషులంగా మనం తప్పిపోతా వస్తాము కదా, ఎవ్వరం పర్ఫెక్ట్ కాదు. ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా మనం దేవుని సహాయం తీసుకుంటేనే మనము దాన్ని ఓవర్కమ్ చేయగలం. అటువంటి పరిస్థితిలో మనం సనకుండా కొనకుండా దేవుని వైపు చూసినప్పుడు ఏమవుతుంది, దాంట్లో మనం పాపం చేయకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఇంకా ఫిలిప్పీలో కూడా ఉంటది, అది కూడా చదువుకుందాము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదైదు పద్నాలుగు పదైదు పదహారులో ఉంటుంది. Two fourteen fifteen sixteen. మీరు మూర్ఖ మూర్ఖ జనమైన వక్ర మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. మనకు అప్పగించినటువంటి ఏ పనైనా సరే కూడా సహవాసంలో, సంఘంలో, లేకుంటే మనకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి బాధ్యతలు, మనకు ఉండేటువంటి ఆ యొక్క ఆఫీస్, లేకుంటే ఏవైనా సరే కూడా వీటన్నిటిలో కూడా మనం ఎలా చేయాలంటే సమస్తమైనటువంటి సనుగులు సంశయములను మాని సమస్త కార్యములను చేసేటువంటి వారంగా ఉండాలి. అటువంటి విధంగా మనం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ రాయబడినట్లు మూర్ మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు. అటువంటి విధంగా మనము వేరే వాళ్ళకు కూడా మనం దేవుని కుమారులము అని వేరే వాళ్ళకు అర్థమైతా వస్తది. అలాంటి పరిస్థితిలో మనము సనకుండా గొనకుండా మనం అని అనింద్యులుగా జీవించినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కూడా తెలుసుకుంటా వస్తారు. వారు వక్రజనం అయినప్పటికీ కూడా మన మన గురించి వాళ్ళు వీరు నిజంగా దేవుని కుమారులు, దేవుని బిడ్డలు అని మన గురించి వాళ్ళు తెలుసుకుని దేవుని మహిమపరిచేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మనము సహవాసంలో సహోదరుల పట్ల, లేకుంటే కుటుంబంలో ఇతరుల పట్ల కూడా మనము ఇటువంటి సనుగులు, సంశయాలు, లేకుంటే విరోధమైనటువంటి మాటలు ఏవి మాట్లాడుకోకుండా ఒకరికొకరం సమాధానంగా ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక.